అక్షయబోధ స్థితిగల లక్షణవేత్తలకు మెప్పులైన కృతులలో కక్షకు తప్పులు కుమతి పరీక్షింపుచునుండు ఎన్నో రీతుల వినుమి. తద్భావమి రీతిది కనుమి. మక్షికామెప్పుడు మాని సుగంధాదు వీక్షించు వ్రణము ప్రత్యక్షమే కదా ఎన్నో రీతుల వినుమి. తద్భావమి రీతిది కనుమి.
జై నిజగురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపుక శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో కుజన లక్షణ ప్రకరణం రెండవ కందార్థాన్ని ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్టులైనటువంటి వారు మాత్రమే ఈ కందార్థములలో ఉన్న గూఢార్థాన్ని తెలియగలరు కానీ కుచిత మచ్చులైనటువంటి వారిని వీటిని మీరు త్వరగా వీటిని వినండి, వీటిని చదవండి, వీటి భావాన్ని గ్రహించండి అంటే వారు వినరు. ఎలా అంటే కుక్క పిల్లకు పట్టు వస్త్రములతో కూడినటువంటి ఆ జలతారుగా వాటికి దుస్తులుగా ధరించినప్పటికీ ఆ కుక్క పిల్ల వాటిని ఉంచుకోజాలదని, అలానే పిడుదు అనేది గో పొదుగు దగ్గర ఉన్నప్పటికీ కూడా అది రక్తమే గ్రహిస్తుంది కానీ ఆ క్షీరధారలను అది గ్రోల లేనిదని, హెచ్చైనటువంటి ముత్యములు పచ్చములతో పొడిగినటువంటి ఆ పతకాన్ని అదే విధముగా ఆహారంగా తయారు చేసి కోతి పిల్ల మెడలో వేసినట్లయితే ఎందుకు కొరగానిదవుతున్నదని మనకు తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య, అక్షయ బోధ స్థితి గల లక్షణవేత్తలకు మెప్పులైన కృతులలో కక్షకు తప్పులు కుమతి పరీక్షింపుచునుండు నిన్నో రీతులా వినుమి, తద్భావామి రీతిది కనుమి. కుజనులైనటువంటి కొందరి యొక్క రీతులు, కొందరి తీరు తెన్నులు తెలియజేస్తాను శిష్య, చూడు నాయన ఆ రీతులు ఎలా ఉంటాయో. శిష్య ఏంటంటే నాయన, అక్షయబోధ స్థితి గల లక్షణవేత్తలకు మెప్పులైన ఇది ఎలాంటి బోధ? ఇది అక్షయమైనటువంటి బోధ, నాశరహితమైనటువంటి బోధ, భవనాశనములనేటువంటి భ్రాంతి రహితం చేసేటువంటి బోధ, శాశ్వతమైనటువంటి బోధ, యథార్థమైనటువంటి బోధ నాయన ఇది. అలాంటి బోధ స్థితి కలిగినటువంటి లక్షణవేత్తలకు మెప్పులు శిష్య ఇవి. వారైతే ఎందుకంటే వారు లక్షణవేత్తలు ఎలా ఆ చూపు కలిగినటువంటి వారు, ఆ గురువు యొక్క కంట, ఆ గురు కంట కాంచవలసిన దానిని కాంచినటువంటి వారు వారు. అంటే ఈ పరిపూర్ణ బోధను ఆశాంతము తెలిసినటువంటి వారు, దర్శించిన వారు శిష్య, వారు లక్షణవేత్తలు నాయన. వారు అక్షయ బోధ స్థితి కలిగినటువంటి లక్షణవేత్తలు శిష్య వారు. వారికి మెప్పుగా ఉంటాయి ఏవి? ఈ కృతులు. ఈ అచల పరిపూర్ణ సంప్రదాయములో ఉండే ప్రామాణిక గ్రంథములన్నీ కూడా ఇలాంటి వారికి మెప్పుగా ఉంటాయి శిష్య. అంటే వారికి ప్రీతికరంగా ఉంటాయి. వారు వినేందుకు ఉత్సుకత నిరంతరం చూపిస్తూ ఉంటారు. గురువు ద్వారా వాటి యొక్క సవివరమైనటువంటి భావాన్ని అందుకోవాలని, అందుకున్న దాన్ని దర్శింపజేసుకోవాలనేటువంటి భావనలో వాళ్ళు ఉంటారు శిష్య. అలాంటి వారు కొందరు శిష్య వారు అలా ఉంటే కృతులలో, ఆ కృతులలో కక్షకు తప్పులు కుమతి పరీక్షింపుచునుండు. కొందరు ఎలా చేస్తారంటే శిష్య, కక్షతో. ఎందుకని వారు ఆశాంతము కందార్థములను గాని, ప్రామాణిక గ్రంథములను గాని, పెద్దలు రచించినటువంటి వారి అనుభవాల్ని గాని ఏనాడు కూడా వారు దర్శించను లేరు, వాటిలో ఉన్న సారమును గ్రహించను లేరు శిష్య. వారు ఏమి వెతుకుతారు? వాటిలో దోషాలే వెతుకుతారు నాయన. ఇక్కడ ఈ పదం కాదు ఉండవలసినది, ఇక్కడ వేరే పదము ఉండాలి. ఇక్కడ ఫలాని సాంప్రదాయంలో ఫలాని మాట అన్నారు, ఆ మాట కాదు ఇక్కడ ఉండవలసినది, ఇక్కడ వేరే మాట ఉండాలి. అంటే ఎంత శ్రేష్టమైనటువంటి మహనీయులైనటువంటి దిట్టలు ఎవరైతే ఉన్నారో వారు రచించినటువంటి, వారు అందజేసినటువంటి, వారు గురు శిష్య న్యాయముగా పరంపరగా మనకు తెలియజేస్తున్నటువంటి ఈ గ్రంథ రాజములు ఏవైతే ఉన్నావో వాటిలో వారు బోధించేటువంటి బోధనా పద్ధతులలో తప్పులు కుమతి పరీక్షింపుచునుండు. వారికి తప్పులే కావాలి, ఒప్పులు చూడరు వాళ్ళు. వారి తప్పులే వెతకటమే వారి పని. పోనీ ఆ తప్పునేమన్నా ఒప్పు చేయగలరా అంటే అది లేదు. ఎదుటి వారిని విమర్శించటం, ఎదుటి వారిని నిందించటం, ఎదుటి వారిలో ఉండబడేటువంటి ఎక్కడైనా దోషము కాకపోయినా వీరి నేత్రములకు సర్వం కూడా దోషంలాగే కనిపిస్తుంది శిష్య. ఎందుకంటే వారు చూసేటువంటి చూపు అలాంటిది నాయన.
కుమతి పరీక్షింపుచునుండు నెన్నో రీతుల, ఒకరి ఒక్క రీతితో కాదు శిష్య. వాడికి తెలిసినటువంటి ఆ కుదృష్టి ఏదైతే ఉన్నదో, ఆ కుతర్కం ఏదైతే ఉన్నదో, ఆ కుతర్కముతో దానిలో తప్పులనే పరీక్షిస్తూ ఉంటాడు కుమతి అయినటువంటి వారు. సుమతులు అలా చేరు శిష్య. శివుడు కళానిధిని సరిచేసినట్లుగా శ్రీరామచంద్రుడు అహల్యను సగునిగా చేసినట్లుగా చేస్తారు నాయన సుజనులైనటువంటి వారు, సుమతులైనటువంటి వారు. వాళ్ళు ఎన్నో రీతులుగా ఈ కుజనులైనటువంటి వారు ఎన్నో రీతులుగా వీటిలో తప్పులే వెతుకుతూ ఉంటారు శిష్య. అది ఎలాంటిదంటే తద్భావ మీ రీతి ఈ రీతిది కనుమి. ఎలా అంటే మక్షికమెప్పుడు మాని సుగంధమా లీక్షించు వ్రణము ప్రత్యక్షమే కదా. మక్షికము ఎప్పుడు మాని సుగంధమాలీక్షించు వ్రణము, సుగంధభరితమైనటువంటి సువాసన వెదజల్లేటువంటి పదార్థములు ఏవైతే ఉన్నావో వాటి దరికి కూడా చేరదు శిష్య ఈగ. ఆ ఈగ ఎక్కడ వాలుతుంది? పెంట కుప్పల మీద వాలుతుంది. దుర్వాసన వెదజల్లేటువంటి అలాంటి స్థానాల్లో ఉంటుంది అది, అలాంటి మురికిలోనే ఉంటుంది అది. ఆ కుచితులైనటువంటి వారు, కుమతులైనటువంటి వారి యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాను నాయన నీకు. దగ్గరలోనే సుగంధం సుగంధం లభ్యమయ్యేటువంటి ఎన్నో రకములైనటువంటి ఉంటాయి అక్కడ, కానీ సుగంధం జోలికి పోదు ఈగ. అది ఈక్షిస్తుంది. దేన్ని ఇస్తుంది? సుగంధం ఆలీక్షించు వ్రణము. అది దేనికోసం చూస్తుంటుంది? దేన్ని చూస్తూ ఉంటుంది? దేని మీద వాలుతూ ఉంటుంది? అది వ్రణము, పుండు మీద వాలుతుంది శిష్య. అది అంటే దాని యొక్క లక్షణం. కుమతులు కుమతులు ఎలా అయితే సద్విషయములలో కూడా దుర్విషయాలనే శోధిస్తూ ఉంటారో, వాటినే వాటి మీదనే ఆకర్షింపబడుతూ ఉంటారో, తద్విధానంగానే ఈగ ఎప్పుడూ కూడా సుగంధమైనటువంటి వాటి జోలికి వెళ్లకుండా వ్రణముల మీద ఆ పుండ్లు ఏవైతే ఉంటావో, ఆ దుర్గంధభరితమైనటువంటివి ఏవైతే ఉన్నవో అలాంటి వాటినే చూస్తూ ఉంటుంది నాయన. అలాంటి వాటి దరికి చేరేందుకే ప్రయత్నిస్తూ ఉంటుంది శిష్య. అది ప్రత్యక్షమే కదా, ఇది నీకు తెలిసినటువంటి విషయమే కదా శిష్య. కానీ చెప్పటము నా బాధ్యత కాబట్టి తెలియజేస్తూ ఉన్నాను శిష్య, నీ మీద వాత్సల్యంతో నాయన. ప్రత్యక్షమే కదా, ఎన్నో రీతుల వినుమి వాళ్ళు, ఇది ప్రత్యక్షమే కదా, కావుననే ఇన్ని రీతులుగా నీకు తెలియజేస్తూ ఉన్నాను శిష్య. వారి యొక్క రీతి ఇది నాయన, వారి పద్ధతే ఇది, వారు చరించేటువంటి విధానమే ఇది శిష్య. వారు నాయన కుజనులు. కావున అందరూ కూడా భాగవత కృష్ణదేశికేంద్రుల వారి రెండు వందల డెబ్బై ఎనిమిదవ కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవ.